ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుతూ ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్ట్లో పనిచేస్తున్న వైద్య మిత్రలు గుంటూరు జిల్లా మంగళగిరిలోని ట్రస్ట్ కార్యాలయం వద్ద ఆందోళన నిర్వహించారు. ఉద్యోగ భద్రత కల్పించి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని డిమాండ్ చేశారు. క్షేత్రస్థాయి సిబ్బందికి అంతర్గత పదోన్నతులు కల్పించాలని, చనిపోయిన సిబ్బందికి 15 లక్షల నష్టపరిహారం కల్పించాలని, ఉద్యోగ విరమణ చేసిన వారికి 10 లక్షల గ్రాట్యుటీ ఇవ్వాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. సిబ్బంది ధర్నా చేస్తున్న సమయంలో అనకాపల్లి జిల్లా నక్కపల్లి కమ్యూనిటీ హెల్త్ సెంటర్కు చెందిన ఆరోగ్యమిత్ర అమ్మాజీ స్పృహ తప్పి పడిపోయారు. ఆమెను వెంటనే సమీపంలోని ఎన్ఆర్ఐ ఆసుపత్రికి తరలించారు.
మేమందరం ఎన్టీఆర్ వైద్య సేవలో 17 సంవత్సరాలుగా వర్క్ చేస్తున్నాము. పని చేస్తున్నాం కానీ పనికి తగ్గ వేతనం అనేది ఇవ్వలేదండి. మాకు ముఖ్యంగా ప్రధాన సమస్యలు ఏంటంటే క్యాడర్ ఇవ్వాలి, కనీస వేతనాలు అమలు చేయాలి. అలాగే ఎవరైతే చనిపోతున్నారో ఉద్యోగాల్లోనే వాళ్ళకి 15 లక్షలు ఎక్స్గ్రేసియా ఇవ్వాలి. అలాగే ఎవరైతే రిటైర్మెంట్ అవుతున్నారో వాళ్ళకి 10 ల్యాక్స్ ఇవ్వాలని మా ప్రధాన డిమాండ్ అండి.
మాకు మెయిన్గా ఉద్యోగ భద్రత కోసమే మేము చేస్తున్నామండి. మరి కూటమి నాయకులు మాకు న్యాయం చేయాల్సిందిగా మా బాస్ ఈఓ సార్ని మీడియా సాక్షిగా కోరుకుంటున్నామండి.
డిమాండ్ నేను ఇప్పటికే శాసన మండలిలో 2-3 సార్లు మాట్లాడాను. మళ్ళీ ఎల్లుండి నేను వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారిని కలవబోతా ఉన్నాను. వీళ్ళ డిమాండ్ మెమోరాండాన్ని వారికి, ఎందుకంటే ఎల్లుండి కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించి జిల్లా అభివృద్ధి సమీక్షా సమావేశం జరగబోతా ఉంది. ఖచ్చితంగా ఆరోగ్య మంత్రి గారికి అలాగే సీఎంఓ దృష్టికి కూడా తీసుకెళ్లి ఈ సమస్యల పరిష్కారానికి మా వంతు కృషి చేస్తామని తెలియజేస్తూ ఈ ఆందోళనకి సంపూర్ణ మద్దతు ప్రకటిస్తాం.